చేసుకుంటాం. అట్లాగే సింగపూర్ సంస్థ కూడా ఒక బ్రోకర్ సంస్థ అనమాట. సింగపూర్ అనేటటువంటి వాస్తవంగా అక్కడ వ్యవసాయం ఉండదు, పరిశ్రమలు ఉండవు, పరిమితమైనటువంటి పరిశ్రమలు. అక్కడ కేవలం కన్సల్టెన్సీసే మ్యాక్సిమం దాని వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. పరిమితమైనటువంటి పరిశ్రమలు, పరిమితమైన వ్యవసాయం. ఎందుకంటే అది మొత్తం ఈడ్చిపెడితే మన వైజాగ్కి ఎక్కువ, బెజవాడ గుంటూరుకి తక్కువ అన్నటువంటి రూట్లో ఉంటుంది దాని స్థాయి వచ్చేటప్పటికి.
హుహు.
అయితే అక్కడ వాళ్ళు ఈ కన్సల్టెన్సీ ఏజెన్సీని జాగ్రత్తగా మెయింటైన్ చేస్తారు. ఎవరికి నిధులు అవసరం, ఎవరు పెట్టుబడి పెట్టగలరు, ఎవరి దగ్గర ఖాళీ ఉంది, ఎవరికి పెట్టుబడి పెట్టడానికి వెతుకుతున్నారు ప్లేస్ అన్నటువంటి వాళ్ళ మధ్యన అనుసంధానం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంటారు.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి పనుల కోసం వెళ్తే తప్పే లేదు. అక్కడ ఇన్వెస్ట్మెంటు సమ్మిట్ పెట్టడము, వాళ్ళతో సింగపూర్కి అన్ని దేశాల వాళ్ళు అక్కడ అట్లాగా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వచ్చేవాళ్ళు అక్కడికి వస్తుంటారనమాట.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళతో ఏదైనా మీటింగులు పెట్టి వాళ్ళతో ఆంధ్రప్రదేశ్కి నిధులు తీసుకురావడం, అప్పు అదే ఎంఓయూలు కుదుర్చుకోవడం ఇట్లాంటివి చేస్తే ఎలాంటి తప్పు లేదు. అది మంచిది కూడా రాష్ట్రానికి సంబంధించి.
హ్మ్. హ్మ్.
టీజీ భరత్ వెళ్తున్నారు, లోకేష్ వెళ్తున్నారు, నారాయణ వెళ్తున్నారు, చంద్రబాబు వెళ్తున్నారంటే ఆ నలుగురు అన్నప్పుడు ఆ రూట్లోనే కనబడుతాయి.
అవును. అవును. అవును.
ఎందుకంటే మామూలు రోజుల్లో మనకి ఏ వైజాగ్కి వెళ్తామంటారు, అలా కాకుండా అమరావతికి తీసుకురావడానికి వీళ్ళందరూ కూడా గట్టి ప్రయత్నం చేయొచ్చు. ఆ విషయంలో ఎలాంటి అభ్యంతరం లేదు, తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు.
హ్మ్.
అలా కాకుండా మళ్ళీ పాత సింగపూర్